thank you for showing the love in vishakhapatnam. all the retailers under one roof, we have gathered 500 plus retailers of footwear and clothing. so today we have launched the first service for retailers where we are delivering 60 minutes goods delivery to retailers of vishakhapatnam footwear and clothing delivery we are doing for every retailer. so under one roof today, almost around 500, 600 customers have come, seen the sample, visited our warehouse, meet the team. so we have launched exclusive service for footwear and clothing Retailers, where we are giving them option to purchase via our platform that is called Business App, which is available on Play Store and Android. And these are the benefits they can get the lowest prices, they can purchase directly from factories. Goods are available directly from Ludhiana, Agra, Ahmedabad, Surat, all those variety. Third is they can sit at their shop and order from our mobile app. Fourth is they can check each and every quality of the product. We are we are providing open delivery facility. And last and most

ఇన్డేటర్ లాంచ్ చేసింది దానికోసం మీ వైజాగ్ రిటైలర్స్ క్లాతింగ్ రిటైలర్స్ నిలర్స్ ని ఇక్కడ వైజాగ్ గాజువాలో విసెంట్ రోడ్ దగ్గర అరుణా ప్యాలెస్ థియేటర్ పక్కన మేము స్టోర్ ఓపెన్ చేశాము మీరు ఈ స్టోర్ ని విజిట్ చేసి మా బిజినెస్ ఏం ఫ్యూచర్ లో ఏం తీసుకొస్తుంది ఏమేమి కొత్తగా లాంచ్ చేశాము ఏమేమి ఫ్యూచర్స్ ఉన్నాయి ప్రీవియస్ కి ఇప్పటికి ఉండే తేడా ఏంటి అనేది ఇప్పుడు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం ప్రజెంట్ ఉద్దేశము ఇది కాకుండా మేము కొత్త కొత్త రిటైలర్స్ కి ఇది ఏంటంటే అంతకు ముందు పది రోజులు ఉండే డెలివరీ ఇప్పుడు ఏంటంటే సిక్స్టీ మినిట్స్ అరవై అంటే ఒక గంటలో మీకు స్టాక్ అనేది డోర్ స్టెప్ డెలివరీ చేస్తున్నాము ఇక్కడ వచ్చి మీకు కావాల్సిన డిజైన్స్ కానీ లేదనుకుంటే మీకు కావాల్సిన మోడల్స్ కానీ లేదనుకుంటే మీకు కావాల్సిన ఆర్టికల్స్ కానీ ఇక్కడ వచ్చి మీరు క్వాలిటీ చూసి లేదనుకుంటే మీ యొక్క మీకు అవసరమైన డిజైన్స్ పర్చేస్ చేసుకుని వెళ్ళిపోతే ఇక్కడ నుండి మా ఎవరైతే అక్కడ ఇరవై రోజు దగ్గర ఉండే అప్లైస్ డెలివరీ బాయ్స్ ఉన్నారో వాళ్ళు మీ డోర్ స్టెప్కి వచ్చి డెలివరీ చేస్తారు జగంలో మీ స్టోర్స్ లాంచ్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇంతకు ముందు ఏంటంటే మీకు పార్సల్ వచ్చిన పది రోజుల తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మీరు ఎక్స్టిక్ట్ చేస్తే ఇప్పుడు ఏంటంటే పే బిఫోర్ మీరు ఈ ఆర్టికల్ చూసి మీరు అమౌంట్ అనేది పే చేయొచ్చు మీకు నచ్చితే ఆర్టికల్ ఉంచుకోవచ్చు మీ దగ్గర లేదనుకుంటే మీరు రిటర్న్ మళ్ళీ పంపించవచ్చు ఆ రిటర్న్ కూడా వెంటనే తీసుకెళ్లిపోతారు మీకు క్వాలిటీ నచ్చకపోయినా లేదంటే మీకు డామేజ్ ఆర్టికల్స్ వచ్చినా లేదంటే కలర్స్ మిస్ మ్యాచ్ వచ్చినా లేదనుకుంటే సైజెస్ మిస్ మ్యాచ్ వచ్చినా మీరు అనేది మాది మేము పెట్టిన ఆర్డర్ కాదని చెప్తే మీకు రిటర్న్ వెంటనే అక్కడ ఎవరైతే డెలివరీ బాయ్స్ ఉన్నారో వాళ్ళు మీకు వెంటనే తీసుకెళ్లిపోవచ్చు తోడే మెయిన్ ఉద్దేశం ఏంటంటే మీకు తక్కువ ప్రైస్కి మంచి ఆర్టికల్ ఇవ్వడము ఈ బిజినెస్ యొక్క ఉద్దేశం మీ యొక్క బిజినెస్ డెవలప్ మా బిజినెస్ డెవలప్ చేసుకోవడం కోసం ఈ స్టోర్ ను మేము లాంచ్ చేసాం ఇదే కాకుండా కొత్త కొత్త ఆర్టికల్స్ కొత్త కొత్త డిజైన్స్ కొత్త కొత్త బ్రాండ్స్ మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్ లో మీకు మేము అందించడం మెయిన్ ఉద్దేశం అంటే మీకు అందించడం కోసం మాత్రమే ఈ బిజినెస్ అనేది ఇరవై రిటైలర్స్ కి కార్తూ రిటైలర్స్ కి మీకు ఏర్పాటు చేయడం జరిగింది అది కాకుండా ఈ బిజినెస్ అప్లికేషన్ అనేది ఎవరికైనా తెలియకపోతే ప్లే స్టోర్ లో బిజినెస్ అని కొడితే బిజినెస్ సోర్సింగ్ అని అప్లికేషన్ కనబడుతుంది అందులోకి వెళ్ళి మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని మీ మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ అయితే మీకు ఈ వైసీపీ స్టోర్ లో ఏవైతే స్టాక్ స్టోర్ ఏదైతే మేము ఇప్పుడు స్టోర్ ఓపెన్ చేసామో ఆ స్టోర్ లో మీకు ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో ఫుడ్వేర్ గానీ అపేరల్ కానీ ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో మీకు చూపిస్తారు మీరు మీ షాప్ లో మీకు కావాల్సిన ఆర్టికల్స్ ఆర్డర్ పెడితే మేము మీ షాప్ దగ్గరికి తెచ్చి డెలివరీ చేస్తాం అది కూడా ఒక అరవై నిమిషాల్లో మెయిన్ ఉద్దేశం అంటే మీ స్టాక్ డంప్ పెట్టుకొని ఎక్కడో నెల రోజులకి ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు పంపేజ్ చేసుకోకుండా మీకు కావాల్సినప్పుడు మీరు పర్చేస్ చేసుకుని మీకు కావాల్సిన టూ థౌసండ్ కావాలి టూ థౌసండ్ త్రీ థౌసండ్ కాబట్టి త్రీ థౌసండ్ పర్చేజ్ చేసుకుని మీ స్టాక్ సెల్లింగ్ ఈజీవే సెల్ అయితే ఒక ఐదు వేలు మూడు వేలు నలభై వేలు అవుతారు డేకి సంబంధించి స్టాక్ మీరు ఇక్కడ వచ్చి పర్చేస్ చేసుకుని మీరు అప్లికేషన్ చూసుకుని ఆర్డర్ పెడితే మీరు ఆ డేకి సంబంధించి మీకు స్టాక్ వెనకాల మీ స్టోర్ లో బల్క్ ఉండదు అంటే డంప్ అవ్వదు మీకు కావాల్సిన స్టాక్ మీరు పెట్టుకుని మీకు ఆ రోజు మాత్రం కూడా పీస్బుల్గా ఉంటుంది అని చెప్పి ఈ స్టోర్ వైజాగ్ లో ఓపెన్ చేసి జరిగింది అది కాకుండా ఇక్కడ ఉండే ప్రెజెంట్ ఎవరైతే ఉందో క్వాలిటీ ఎంప్లాయీస్ ఉన్నారు అలాగే సేల్స్ టీమ్ కూడా మీకు ఏమైనా ప్రాబ్లమ్ అయినా మీకు సేల్స్ టీమ్ అందుబాటులో ఉంటది అట్లాగే నేను అందుబాటులో ఉంటాను అట్లాగే మా టెక్ టైమ్ మా డిగ్రీ కల్ అందరు అందుబాటులో ఉంటారు మీకు కస్టమర్ కేర్ నెంబర్ ఉంది మీకు వాట్సాప్ సపోర్ట్ నెంబర్ ఉంది మీరు ఎవరికి కాల్ చేసినా ఎటువంటి మెసేజ్ చేసినా మీకు ఇమీడియట్ గా రెస్పాన్స్ ఉంటది మీకు కావాల్సిన ఇష్యూస్ రిజల్వ్ చేస్తారు